అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. దేవుడే లేడనే మనిషున్నాడు, అమ్మే లేదనువాడు అసలే లేడు. దేవుడే లేడనే మనిషున్నాడు, అమ్మే లేదనువాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏనాటికి తరగని భాగ్యమ్మురా. అమ్మ మనసు అమృతమే చిందురా, అమ్మ మనసు అమృతమే చిందురా, అమ్మ ఒడిలోన స్వర్గమే ఉందిరా, ఉందిరా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది, అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది, అమ్మ అనురాగం ఇక నుంచి నీది నాది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.
లవ్ you మా. అలాగే ఈ పాట బుల్లెమ్మ బుల్లోడు చిత్రం నుంచి 1972లో విడుదలైనటువంటి చిత్రం. సత్యం గారి మ్యూజిక్ సారథ్యంలో దాశరథి గారు రచించినటువంటి పాటని బాలు గారు, సుశీలమ్మ గారు పాడారు. సో ఈరోజు నేను పాడాను. ఈరోజు టాస్క్లో భాగంగా రాసుకొని నేర్చుకొని పాడాను. ఏమన్నా తప్పులుంటే క్షమించగలరు. శ్రీమాత్రే నమః.